ఓం శ్రీమాత్రే నమః. జగజ్జనని జగన్మాత కాత్యాయని త్రిశక్తి స్వరూపిణి నవకాళి మాత శ్రీచక్ర సహిత శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి దివ్య ఆలయంలో ఈ రోజు డెబ్బై చండీ హోమం నిర్వహించడం జరుగుతు జరుగుతుంది. మరి ఆలయ ప్రతిష్ట రెండు వేల పంతొమ్మిది మే పంతొమ్మిది నాడు అమ్మవారి ఆలయ ప్రతిష్ట చేసి ఆ రోజు చండీ హోమం నిర్వహించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి పౌర్ణమికి క్రమం తప్పకుండా చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. మరి నేటికి డెబ్బై చండీ హోమాలు పూర్తి చేయడం జరిగింది. మరి ఇన్ని చండీ హోమాలు పూర్తి చేయడానికి మరి మూల కారణం మరి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారు. మరి అమ్మవారి ఆ అమ్మవారి అనుగ్రహంతో మరి జంగారెడ్డిగూడెం పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి తొలదూగుతున్నారు. మరి ఇదే విధంగా గ్రామ భక్త మహాజనులందరూ ప్రతి నెల పౌర్ణమి రోజు విచ్చేసి చండీ హోమంలో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. జై నూకాలమ్మ, జై నూకాలమ్మ, జై నూకాలమ్మ.
జై జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ, జై జై నూకాలమ్మ.
ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి మార్గశిర శుద్ధ పౌర్ణిమ, శ్రీ దత్త పౌర్ణిమ అని కూడా అంటారు. యోగనాథుడైన దత్తాత్రేయుడు అవతరించినటువంటి పవిత్ర దినం. ఈరోజు మనకి జంగారెడ్డిగూడెం పట్టణానికి ఊరికి ఉత్తరంగా నాలుగు మాడవీధులతో నలభై తొమ్మిది అడుగుల ఏకశిలా ధ్వజస్తంభం కలిగినటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి నూకాలమ్మ తల్లి వారి సన్నిధిలో డెబ్భైవ చండీ హోమం మరి వైభవంగా జరుగుతున్నది. ఈ దేవాలయం ప్రతిష్ఠ జరిగినప్పటి నుంచి ప్రతి నెల కూడా మా పౌర్ణిమ నాడు ఈ హోమం నిర్వహించడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. నిర్వికల్పంగా ఈ కార్యక్రమం నెరవేర్ నెరవేర్చబడుతుంది. కాబట్టి ఈ డెబ్భైవ చండీ హోమం ఇప్పుడు కొనసాగుతున్నది. కావున భక్తజనులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని అమ్మవారి ఆశీస్సులు పొంది తరించాల్సిందిగా కమిటీ వారి తరఫున కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.
ఇష్ట సర్వాణి భూతాన్యాస్మై వా భూర్విజానతః. అగ్నే సమిధ సప్త జిహ్వా సప్తర్షాయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయ హిందు సప్తయో నీరాప్రోణస్వ ఘృతేన స్వాహ. అగ్నయే సప్తపతయ ఇదన్న మమ. ఓం పూర్ణాదర్విపరాపదసుపూర్ణా పునరాపాద వస్నేవ విక్రేణావహ ఇషమూర్జగ్గాశతక్రతో దేహి మే తదామి దేహి తే దేహిని తే తథో నిహారం నిహారాసి తే నిహారం నిహారాసి మే స్వావహాతాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాన్నతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం దృప్తాం దర్పయంతీం పద్మే సదాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవదుష్ట ఉదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే. లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసానుదంతమాజాంతరాజాస్త బాహ్యా లక్ష్మీః ఉపైతమాం దేవ సతం కీర్తిశ్రవణా సహ ప్రాతర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. శుద్ధిభాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం. అభూత అక్షతలుంటాయి చూడండి. అభూతమసమృద్ధిం చ సర్వాన్ నిర్మితమే గృహాత్. గంధద్వారాం దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీర్మే భజతో అలక్ష్మీర్మే నశ్యతో మనసః కామమాకోతిం వాచః సత్యమశీమహి. పశూనాం రూపమన్నస్య మయి శ్రీశ్రయత.